తదుపరి తరం హైరైజ్ భవనాలపై జాతీయ సదస్సు నిర్వహించనున్న ఏసీసీఈ. హరిత భవిష్యత్తు కోసం ప్రముఖ ఇంజనీర్లు, బిల్డర్లు, విధాన నిర్ణేతలు హైదరాబాద్లో సమావేశం కానున్నారు. హైదరాబాద్, June 17, 2025. Association of Consulting Civil Engineers ACCE Hyderabad కేంద్రం జూలై 11 మరియు 12 తేదీల్లో హైదరాబాద్లోని గచ్చిబౌలిలోని ఈఎస్ఐ క్యాంపస్లో ఉన్న సెంటినరీ కన్వెన్షన్ సెంటర్లో "Next Gen High-Rise Buildings: Advancements in Composite and Steel Structures" అనే అంశంపై 2 రోజుల జాతీయ సదస్సు నిర్వహించనుంది. భారతదేశ వ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి దాదాపు 800 మంది పాల్గొనున్న ఈ సదస్సు నిర్మాణ పరిశ్రమలోని విభిన్న ప్రాంతాలు, రంగాలకు చెందిన నిపుణులు పాల్గొనున్నారని తెలిపారు. ఈ సమావేశంలో 14 మందికి పైగా ప్రముఖ వక్తలు పాల్గొంటారని, వారు హైరైజ్ భవనాలు, సివిల్ ఇంజనీరింగ్ యొక్క అభివృద్ధి చెందుతున్న తీరును సంబంధించిన వివిధ అంశాలపై తమ పరిజ్ఞానం, ఆలోచనలు పంచుకుంటారని తెలిపారు. వినూత్నమైన, స్థిరమైన హైరైజ్ నిర్మాణ పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా పట్టణ మౌలిక సదుపాయాల భవిష్యత్తును రూపొందించడం ఈ సమావేశం లక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
Association of Consulting Civil Engineers గత 40 సంవత్సరాలుగా సివిల్ ఇంజనీరింగ్ ఫ్రెటర్నిటీకి, సొసైటీకి చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నాము. ఇన్ ఈ 2 రోజుల event, July 11th and 12th, Next Gen High Rise Buildings in Steel and Composite Construction పేరు మీద స్టీల్ అండ్ కాంపోజిట్ కన్స్ట్రక్షన్ లో 2 రోజుల ఈవెంట్ చేస్తున్నాం. దీనికి ఆల్ ఇండియా నుంచి ఒక 14 నుంచి 15 మంది స్పీకర్లను వేర్వేరు సబ్జెక్ట్స్ మీద డొమైన్ ఎక్స్పర్ట్స్ గా పిలవడం జరుగుతూ ఉంది. దీనిలో ఈ సివిల్ ఇంజనీర్స్ కానివ్వండి, all stakeholders like builders, architects, services engineers అందరికి కూడా వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ కోసమని they can వాళ్ళందరూ వచ్చి ఈ ఈవెంట్ లో 2 రోజుల సెమినార్ వర్క్ షాప్ లో జాయిన్ అయ్యి వాళ్ళు తగు విధంగా నేర్చుకొని వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్ లో అన్వయించుకుంటారనే ఉద్దేశంతో ఈ 2 రోజుల ఈవెంట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి మాకు చాలా విధాలుగా మా వేరే other organizations like PSI, CEI organizations కూడా అందరు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా దీనికి అటెండ్ అవ్వడానికి కూడా మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. అదేవిధంగా civil engineering, mainly civil engineering, whether builder దగ్గర కానివ్వండి, డిజైనర్ దగ్గర కానివ్వండి, ఏ విధంగా ఉన్న బడ్డింగ్ ఇంజనీర్స్, ఇప్పుడే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన ఇంజనీర్స్ అందరూ కూడా ఈ ఈవెంట్ అటెండ్ అయ్యి, ఈ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి చాలా నేర్చుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాము.
సార్, ఎప్పుడు, ఎక్కడ జరుగుతుంది?
ఇది July 11th and 12th, Engineering Staff College of India auditorium, గచ్చిబౌలిలో జరుగుతూ ఉంది. జూలై 11th and 12th అండి.
Thank you.